దళితుల అభ్యున్నతి కోసం పోరాడిన మహనీయుడు బాబు జగ్జివన్ రామని కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో Godavarikhani one town police station సమీపంలోని బాబు జగ్జివన్ రామ్ విగ్రహం వద్ద ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జన సమీకరణ కార్యక్రమ నిర్వహణలో జరిగిన బాబు జగ్జివన్ రామ్ నూట పదహారవ జయంతి వేడుకల్లో పాల్గొన్న వంశీకృష్ణ ముందుగా బాబు జగ్జివన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న బాబు జగ్జివన్ రామ్ ప్రతినిత్యం దళితులు సమాజంలో ఎదగాలని కోరుకున్నారని తెలిపారు. మహనీయుని చరిత్రను ఆదర్శంగా తీసుకుని నేటి తరం యువత మహనీయుల బాటలో నడవాలని సూచించారు. నేటి సమాజంలో చదువు ప్రాముఖ్యత ఎంత ఉందో ఆనాడే అందరూ చదువుకోవాలని కోరుకున్న మహనీయులు బాబు జగ్జివన్ రామ్ అని తెలిపారు. అనంతరం మహనీయుల జయంతుల ఉత్సవ కమిటీ సభ్యులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి స్టెప్పులు వేశారు.
పనులన్నీ గుర్తు చేసుకొని బడుగు బలహీన వర్గాలన్నిటికీ ఆయన ఎంతో కృషి చేశారు. ఇండిపెండెన్స్ టైం నుంచి స్వాతంత్రం కోసం కూడా పోరాడిన గొప్ప యోధుడు. అదేవిధంగా అన్ని కులాలకు ఈక్వాలిటీ అనేది గుర్తించి పనిచేయాలని చెప్పి చాలా కృషి చేసిన వ్యక్తి ఆయన. ఇవాళ జనరేషన్ అందరికీ ఒక పెద్ద ఇన్స్పిరేషను. అందరూ బాబు గారు చేసిన పనులన్నీ గుర్తు చేసుకొని ఈరోజు weaker sections of the society దళితులందరికీ మంచి జరగాలని చెప్పి, వీకర్ సెక్షన్స్ ఆఫ్ the సొసైటీకి అందరికీ మంచి జరగాలని చెప్పి కృషి చేయాలని చెప్పి ఏదైతే ఆయన విజన్ ఉండేనో మనం ఈరోజు కూడా అది పాటించి మన నెక్స్ట్ జనరేషన్ వచ్చే తరాలకు కూడా అదే బాటలో చదువు ఎంత ముఖ్యమైందో ఆయన చాలా స్పష్టంగా అప్పుడు తెలియజేశారు. చదువు ఉంటే జీవితాలు బాగుపడతాయని చెప్పి జగ్జీవన్ గారు ఎంతో కృషి చేశారు. అప్పుడు ఇండిపెండెన్స్ అయినా ఇండిపెండెన్స్ తర్వాత కూడా సోషల్ సర్వీస్లో, పొలిటికల్ జర్నీలో ఆయనకి నలభై సంవత్సరాలు పార్లమెంట్లో ఎన్నో పనులు, గొప్ప పనులు చేశారు. ఆయన డెప్యూటీ ప్రైమ్ మినిస్టర్ స్టేజ్కి కూడా ఎదిగారంటే మనం అర్థం చేసుకోవాలి ఆయన ఎంత కృషి చేశారు. అప్పటి అప్పటి కాలంలో దళితులకు ఉన్న కష్టాలన్నీ ఎదుర్కొని అంత పెద్ద స్థాయికి ఎదిగారంటే మనం అర్థం చేసుకోవాలి ఎంత కృషి దాని వెనుక ఉందో. ఈరోజు ఆయన జయంతి నాడు మనమందరము ప్రతి చిన్న వయసు నుంచి పెద్ద వయసు నుంచి దాకా అందరూ ఈ పనులన్నీ గుర్తు చేసుకొని మనం కూడా మన వచ్చే తరాలకు మంచి బాటలో, అభివృద్ధి బాటలో నడవాలని చెప్పి కోరుతూ.